తనపై వస్తున్న ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే Kadiyam Srihari. తనపై సోషల్ మీడియాలో లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని Kadiyam Srihari మండిపడ్డారు. డబ్బులు తీసుకుని పార్టీ మారాను అని ప్రచారం చేస్తున్నారని, ఆరోపణల్ని నిరూపించాలంటూ సవాల్ చేస్తున్నా అన్నారు Kadiyam Srihari. బీఆర్ఎస్ కీలక నేతల నుండి ఎప్పుడూ డబ్బులు తీసుకోలేదు అన్నారు. నిరూపిస్తే కావ్యను పోటీ నుండి తప్పుకోమని చెప్తా అన్నారు శ్రీహరి. ఆధారాలు లేకుండా నాపై ఆరోపణలు చేయొద్దన్నారు. తాను వరంగల్ జిల్లా ప్రజలనే నమ్ముకున్నానని అన్నారు కడియం.
నేనేదో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా అమ్మాయిని ప్రకటించిన తర్వాత అక్కడి నుంచి డబ్బులు తీసుకొని వచ్చినా అనే ఒక మాట కూడా దయచేసి యూట్యూబర్స్ కానీ మా ప్రింట్ మీడియా మిత్రులు కానీ క్రాస్ చెక్ చేసుకోకుండా ప్రచారం చేయొద్దని మాత్రము మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తాను. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికీ కూడా మీ దగ్గర సమాచారం ఉంటే ఒక కేసీఆర్, ఒక కేటీఆర్, ఒక హరీష్ రావు ఎవరైనా బయటికి వచ్చి పలానా రోజున శ్రీహరి గారికి డబ్బులు ఇచ్చినామంటే ఈ రోజునే మా అభ్యర్థిత్వాన్ని విరమించుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నైతికతకు కట్టుబడి ఉండే వ్యక్తులం మేము, నిజాయితీని నమ్ముకొని పనిచేసే వ్యక్తులం. ఎవడో అవలగాడు మాట్లాడితే దానికి తల వంచి పారిపోయే వ్యక్తులం కాదు. నేను ఇవాళ సవాల్ చేస్తున్నా, నిరూపించండి. మీరు చెప్పిన మరుక్షణము మా అమ్మాయిని నేను మేము ఇద్దరము కూడా ఆ అమ్మాయి పోటీ నుంచి విరమించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.